గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈ సంవత్సరం క్రషింగ్ అనేటువంటిది గానుగాట సక్రమంగా నడకపోవడం వలన రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు దాదాపు ముప్పై రెండు వేల ఎక్ట ఎకరాల్లోనే గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో చెరుకైనటువంటిది పండించి రైతులు చెరుకేస్తే ఈ రోజు ఐదు వేల ఆరు వేల ఎకరాల్లోనే చెరుకు పండించి షుగర్ ఫ్యాక్టరీకి వేసినటువంటి దుస్థితి రైతాంగానికి ఏర్పడ్డది ఆ ఐదు వేల ఆరు వేల ఎకరాల్లో ఉన్నటువంటి చెరుకు కూడా ఈరోజు గానుగాటు సక్రమంగా ఆడట్లేదు ఓవరాయిలింగ్ లేక బాయిలర్ సరిగి పనిచేయక ఎప్పటికప్పుడు ఆగిపోయి రైతులు చెరుకు అనేటువంటిది పూర్తిగా ఎండిపోయి క్రా కాటాల దగ్గర తీసుకొని వచ్చి దాన్ని ఈరోజు ఆడుకోలేనిటువంటి పరిస్థితి అమ్ముకోలేనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈ జిల్లాలో చాలా ప్రధానమైన షుగర్ ఫ్యాక్టరీ ఈ రాష్ట్రంలో చాలా అవార్డులు తీసుకున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ అటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు రైతులు ఎంతో కష్టపడి ఇరవై మూడు వేల మంది కష్టపడి షేర్దనాలు కట్టి వాళ్ళ భార్యలు తోటలు కూడా అమ్మి షేర్దనాలు కట్టేటువంటి సందర్భాలు ఉన్నాయి అటువంటి రైతుల కష్టం మీద నడిచినటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు బాయిలే ఆగిపోతే ఆ చెరుకు రసాన్ని శారదా నదిలోకి వదిలేస్తారు శారదా నదిలోకి చెరుకు రసం వదిలేయడం అని అంటే చెరుకు రైతు రక్తాన్ని ఈరోజు వాళ్ళ చెరుకు దాంట్లో వదిలేయడం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులకు కానీ ఈరోజు పట్టేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు ఇక్కడ కొత్తపెంట దేవరాపిల్ల మండలంలోని కొత్తపెంట గ్రామంలోని రొంగల వెంకట్రావు అనేటువంటి ఒక రైతు చేరు ఉంది ఆయన చేరు చేరు చెరువు వేసుకుందామని అంటే అక్కడ కొట్టుకెళ్ళ ఎవడో తీసుకునే పరిస్థితిలో డబ్బులు ఇస్తారని గ్యారంటీ లేదు పెట్టుబడులు ఎక్కువైపోయాయని చెప్పేసి ఈరోజు చెరుకు తోటకి అగ్గిట్టేశారు అంటే రైతు కన్నతల్లిలో చూసుకునేటువంటి పంటకి ఈరోజు రైతే అగ్గెట్టుకునేటువంటి దుస్థితికి ఈ ప్రభుత్వం కల్పించింది ఇటువంటి ప్రభుత్వాలు నమ్మి ఈరోజు ప్రజలు మోసపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అందుకని ఈరోజు రైతులు దాని పంటకి అగ్గెట్టుకోవడం అంటే కన్నతల్లికి నిప్పంటించుకునేటువంటి పరిస్థితి కన్నతల్లి అటువంటి పంటకి ఈరోజు రైతులు చెరుకు తోటకి అగ్గెట్టుకున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అన్నటువంటిది మనకు అర్థమవుతూ ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం ఎంటలే దీని మీద పరిశీలన చేయాలి రైతాంగాన్ని ఆదుకోవాలి షుగర్ ఫ్యాక్టరీకి ఆధునీకరణించడానికి మూడు వందల యాభై కోట్లు ఇచ్చి తక్షణ సాయం కింద వాళ్ళకి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది ఆ విధంగా ఆదుకోకపోతే రైతులు చెరుకు తోట తగ్గేటం కాదు రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి దుస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొని వస్తుంది కాబట్టి ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకురాకుండా వాళ్ళ పని నన్ను పంటకే అగ్గేయడం అంటే రైతు ఆత్మహత్య చేసుకునేట్టే కాబట్టి ఆ విధంగా ఈ ప్రభుత్వం భావించాలి భావించి ఎంట్లే రైతాంగాన్ని ఆదుకునే విధంగా చెరుగు షుగర్ ఫ్యాక్టరీని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాము